తన దగ్గర పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని లైంగికంగా వేధించారంటూ జానీ మాస్టర్పై అయితే గతంలో కేసు నమోదైంది. దాదాపు ఆ కేసు కోసం ఆయన నెలకు పైగా జైల్లోనే ఉన్నారు. ఆయనకి బెయిల్ సైతం రద్దు చేశారు. తర్వాత ముఖ్యంగా ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటోందో మరి ఆ అమ్మాయి సైతం బయటకు రాకపోవడం, అలాగే తనకి సంబంధించిన కొన్ని అపోజింగ్ వీడియోలు కూడా బయటకు రావడం, వాయిస్లు రావడం, జానీ మాస్టర్కి సంబంధించిన ఈ ఇష్యూపై ఆ అమ్మాయి కూడా కావాలనే మాస్టర్ ఇరికించిందన్న కోణంలో కూడా దర్యాప్తు జరగడంతో మాస్టర్కి కాస్త కండిషనల్ బెయిల్ లభించింది. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ బయటకు వచ్చి ఖచ్చితంగా నేను ఏ తప్పు చేయలేదని, 100కి 100% మంచినే చేశాను తప్ప చెడు చేయలేదని, నా వల్ల ఎవరికి ఏ ప్రమాదం రాకుండా ఉండేందుకే మరి అందరూ కూడా చెప్పారు, కానీ నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయిని ఏ రకంగా ఇబ్బంది పెట్టలేదు అంటూ జానీ మాస్టర్ చెప్పారు. సో ఇప్పుడు ఆయనకి కండిషనల్ బెయిల్ లభించిన తర్వాత తన కుటుంబ సభ్యులతో అయితే ఆయన ప్రత్యేకంగా గడుపుతున్నారు. సో దాదాపు 37 రోజుల జైలు జీవితం గడిపారు. జైలు నుంచి విడుదలయ్యాక పెద్దగా బయటికి రాలేదు. తన భార్య పిల్లలతో కలిసి దీపావళి సెలబ్రేట్ చేసుకున్నారు. మళ్ళీ ఎప్పటికి జైలుకు వెళ్తారో తెలియదు కాబట్టే ఉన్న సమయంలో తన కుటుంబంతోనే జాలీగా గడిపేస్తున్నారట. అందుకే ఈ క్రమంలో తాజాగా జానీ మాస్టర్ తన ఫ్యామిలీతో కలిసి టూర్కి వెళ్లారు. సో ఈ విషయాన్ని జానీ సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. అందులో తన భార్య పిల్లలతో కలిసి బీచ్ దగ్గర ఉన్న ఫొటోస్ని షేర్ చేయగా అక్కడ ఎంతో చక్కగా అయితే వాళ్ళందరినీ చూసి చాలా సంతోషంగా అయితే చెప్తున్నారు. నెల్లూరులోని సొంత ఊరిలో భార్య పిల్లలతో కలిసి దీపావళి పండుగను జరుపుకున్నారు. ఆ తర్వాత ఆ ఫోటోలే వీడియోలో అయితే షేర్ చేశారు. ఈ పండుగ నాడు మీరు వెలిగించే ప్రతి బాణాసంచా లాంటి చిరునవ్వులు, మిఠాయి లాంటి మధుర క్షణాలు మీ జీవితంలో ఉండాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ దీపావళి అంటూ మరి అప్పట్లో అయితే విష్ చేశారు. కానీ ఇప్పుడు అదే మన జానీ మాస్టర్ ఫ్యామిలీతో కలిసి అలా బీచ్లో ఎంజాయ్ చేస్తున్నటువంటి విషయాలు చూసి ఆ అభిమానులను కూడా మళ్ళీ సినిమాల్లోకి రావాలని, ఆయనకి అవకాశాలు కల్పించాలని అయితే కోరుకుంటున్నారు.